పోలీసు కేసులెన్ని ఉన్నా కొందరికి చీమ కుట్టినట్టయినా ఉండదు. పైగా ఎన్ని నమోదైతే అంత పెద్ద పేరు, గౌరవం వస్తుందనే భ్రమల్లో ఉంటారు. ప్రజల భయాన్నే బలంగా మార్చుకుని వత్తాసు పలికే నాయకుల అండగా మరింత చెలరేగిపోతూ ఉంటారు. అదే కోవలో నెల్లూరులోనూ ఓ వ్యక్తి దర్జా ఒలకబోశాడు. చివరికి ఓ రోజు పాపం పండింది. పోలీసులకు అడ్డంగా చిక్కిన డాన్ సాబ్కు అరదండాలు వేసి జైల్లో కూర్చోబెట్టారు.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ కేంద్రం జాతీయ రహదారిపై ఉన్న పెద్ద వస్త్ర వ్యాపార కేంద్రం ఇది. ఇక్కడ నివసించే నలభై మూడేళ్ల దేవరకొండ సుధీర్ను డాన్సాబ్ అని అందరూ పిలుస్తుంటారు. వెంగళరావు నగర్ ఇతని అడ్డా. ఎవరూ ఆ ప్రాంతానికి వెళ్లడానికి కూడా సాహసించరు. కుక్కలను పెంచుతున్న సుధీర్ వాటిని రాత్రి సమయంలో వీధుల్లో వదిలేస్తాడనే ఆరోపణలున్నాయి. ఇటీవలి కాలంలో ఇతర రాష్ట్రాల నుంచి గంజాయిని, మత్తు పదార్థాలను తీసుకొచ్చిన సుధీర్ పోలీసులకు దొరికిపోయాడు. Kavali two town police station పరిధిలో దాడులు చేసిన పోలీసులు ఇరవై నాలుగు కిలోల తొమ్మిది వందల డెబ్బై గ్రాముల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. కాలనీలో అనేక ప్రాంతాల్లో సుధీర్ ఏర్పాటు చేసుకున్న సీసీ కెమెరాలను తొలగించారు. గంజాయితో పాటు నిందితుడి దగ్గర నుంచి ఇతర వస్తువులను సైతం స్వాధీనం చేసుకున్నారు.
అనే వ్యక్తి ఇంటి మీద రైడ్ చేయడం జరిగింది. దేవరకొండ సుధీర్ బాబు, తండ్రి రవికుమార్, వయసు నలభై మూడు సంవత్సరాలు, వెంగళరావు నగర్ కావలి వాళ్ళ ఇంటి మీద సెర్చ్ చేయడం జరిగింది. ఆ సెర్చ్లో దాదాపు ఇరవై ఐదు కేజీలు, దగ్గర దగ్గర ఇరవై ఐదు కేజీల గంజాయి పట్టుకోవడం జరిగింది. మూడో తేదీ తెల్లవారుజామున మూడు ముప్పై గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది.
గతంలోనూ సుధీర్పై అనేక కేసులున్నాయి. అందరూ చూస్తుండగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఆర్టీసీ డ్రైవర్, కండక్టర్తో పాటుగా అడ్డు వచ్చిన వారిని రోడ్డు మీద చితకబాదటం సంచలనంగా మారింది. ఏమాత్రం కనికరం లేకుండా ఆర్టీసీ డ్రైవర్పై పది మంది దాడి చేశారు.
ఏపీ వ్యాప్తంగా సంచలనంగా మారిన ఈ కేసులో ఆర్టీసీ యూనియన్ నాయకులు ఒత్తిడికి దిగడంతో పోలీసులు కదిలారు. సుధీర్పై అప్పటికే ముప్పైకి పైగా పోలీస్ కేసులున్నా అరెస్టు చేయలేదనే ఆరోపణలున్నాయి. ఆర్టీసీ యూనియన్ ధర్నాకు దిగడంతో పది రోజుల తర్వాత దేవరకొండ సుధీర్తో పాటు శేఖర్, కిరణ్లను అరెస్టు చేశారు. సుధీర్పై దొంగ నోట్ల మార్పిడి, నకిలీ బంగారు బిస్కెట్లు వ్యాపారులకిచ్చి బెదిరించి కోట్లు సంపాదించాడనే ఆరోపణలు సైతం ఉన్నాయి.
ఇతను ఈ సుధీర్ బాబు ఒకప్పుడు తక్కువ రేటుకు బంగారు ఇస్తా అని చెప్పేసి ప్రజలను, అమాయక ప్రజలను మోసం చేసి వాళ్ళకి డబ్బులు ఎగ్గొట్టేసేవాడు. ఈ విషయంగా దాదాపు చాలా కేసులు కూడా ఉన్నాయి. టూ టౌన్ లిమిట్స్లో ఇరవై ఎనిమిది కేసులు ఉన్నాయి. కొంత ఇతర జిల్లాలో, తర్వాత ఇతర పోలీస్ స్టేషన్లో అంతా కలిపి ఒక పన్నెండు స్టేషన్ పన్నెండు కేసులు, టోటల్గా దాదాపు నలభై కేసులు ఉన్నాయి ఇతని మీద. ఇతను గంజాయి ఒరిస్సా సరిహద్దుల్లో ఐదు కేజీ ఐదు వేల లెక్కన కొని కావల్లో ఇరవై ఇరవై వేల రూపాయల లెక్కన అమ్ముతుంటాడు. ఈ విషయంలో నేను అరెస్ట్ చేయడం జరిగింది.
జైలుకు వెళ్లినా నేర ప్రవృత్తిని మానుకోని సుధీర్ మూడేళ్లుగా గంజాయి వ్యాపారం ఎంచుకున్నాడు. ఆంధ్ర ఒడిషా బార్డర్లో గంజాయి కొనుగోలు చేస్తుంటాడని పోలీసులు వెల్లడించారు. గంజాయి వ్యాపారంలో ఇరవై మందితో ముఠాను ఏర్పాటు చేసుకుని దందాకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. సుధీర్ తన ముఠాతో ఇతర జిల్లాల్లోనూ గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. నిందితుడిని అరెస్టు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు.